హాయ్ అండి అందరికీ. మా శ్రీ కన్యక కిట్టీలో మామూలుగా పెట్టే 2 గేమ్స్ కాకుండా ఇలా ఒక గ్రూప్ గేమ్ పెడతారు. ఇది స్పెషల్ గేము. ఈ స్పెషల్ గేమ్లో ఏం చేయాలంటే ఒక బల్ల పైన గ్లాసులు, యూజ్ అండ్ త్రో గ్లాసులు పెట్టింది. 9 మెంబర్స్ ఆడాము. ఒక గ్లాస్ తక్కువ పెడుతుంది. ఆ మ్యూజిక్ ఆన్ చేస్తే మనం స్టెప్పులు వేస్తూ చుట్టూ తిరగాలి. స్టెప్పులు వేయకపోయినా కూడా అవుట్ చేస్తానని చెప్పింది. ఇలా పాట ఆగినప్పుడు మనం గ్లాస్ తీసేసుకోవాలి. చాలాసార్లు పాట ఆగకపోయినా, అది పాట మధ్యలో వచ్చిన మ్యూజిక్ ఆగిపోయినా కూడా తీసేసుకున్నాం. భలే ఎంజాయ్ చేసాం ఈ గేమ్ అయితే. 9 మందిలో నేనే ఫస్ట్ విన్ అయ్యాను. హ్యాపీ. ఈ మధ్య ఎందుకో చాలా బాగా కలిసి వచ్చేస్తుందండి. నాకైతే చాలా హ్యాపీ వేసింది. గిఫ్ట్ కూడా చాలా మంచి గిఫ్ట్ ఇచ్చింది తను. నా గిఫ్ట్ ఇచ్చిన పిక్ లాస్ట్లో యాడ్ చేస్తాను. సూపర్ ఎంజాయ్ చేసాం. ఇంకిద్దరమే మిగిలాం. వావ్! టెన్షన్, ఎవరు గెలుస్తారో అని అందరూ చూస్తున్నారు. I'm the win. Bye అండి.